నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, yoga గురువు, money power master and excellent life coach Baba Pandurangam గురించి ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, golden time start now. అనండి, వినండి, కనండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలండి బెల్ ఐకాన్ గనగన మోగించండి. చెప్పండి అమ్మా, ఏంటి విశేషాలు?
బాబా, మీరు ఎప్పుడు కూడా ఎవరికైనా విఐపి పర్సన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఎవరికైనా మంచి జరిగినా చెడు జరిగినా వెంటనే న్యూమరాలజీ ప్రకారం చూస్తారు.
చేస్తూనే ఉంటాను, నా పనే అది.
<laughs> మీ ప్రొఫెషన్ అది కాబట్టి మీ పనే అది. అంటే మంచి జరిగితే వీళ్ళకి ఇప్పుడు ఈ దశ నడుస్తుంది, వీళ్ళు ఈ సూపర్ కోడ్ లేకపోతే వీళ్ళ డేట్ ఎలా ఉందని చెప్తూ ఉంటారు. మేబీ వాళ్ళకి ఏమైనా చెడు జరిగినా నెగిటివ్ జరిగినా కూడా వెంటనే న్యూమరాలజీ ప్రకారం వీళ్ళ డేట్లో ఇది జరుగుతుంది, వీళ్ళ దశలు ఇలా ఉన్నాయని చెప్తూ ఉంటారు. అయితే రీసెంట్ గా konda surekha గారు అంటే ఆవిడ ఒక మినిస్టరు, ఒక లేడీ,
మినిస్టర్ కాదు, ఆమెకు 2 మినిస్టర్లు 3 మినిస్టర్లు ఇచ్చారు. ఏంటంటే దేవాదాయ శాఖ, అటవీ శాఖ, మరియు ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణ శాఖ.
అడవి శాఖ, అవును పర్యావరణ శాఖ. అంటే ఆవిడ ఆ పొజిషన్ లో ఉండి ఒక మహిళగా ఉండి ఆవిడ ఏం చెప్పినా చాలా మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటుంది, అంటే వెంటనే రీచ్ అవుతుంది.
అవును.
సో అదంతా కూడా ఆవిడ ఆలోచించకుండా సమంత గారిని ఒక కామెంట్ చేశారు ఆవిడ. అంటే ఇప్పుడు దాన్ని మీరు ఎలా చూస్తారు? న్యూమరాలజీ ప్రకారం ఆవిడ డేట్ ఆఫ్ బర్త్ లో ఏం నడుస్తుంది అంటే కొంచెం నోరు వెంటనే నోరు అంటే ఆవిడ నా ఉద్దేశం అది కాదని చెప్పినప్పటికీ కూడా అంత పబ్లిక్ లో అలా అనడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
అంటే నోరు జారిందంటారా? అంటే ఇప్పుడు ఒక మహిళగా చూసుకుంటే వేరు, ఆమె ఒక 3 శాఖలకి మినిస్ట్రీ, అందులో అడవి శాఖ.
వేరు. అవును అవును
అంటే ఇప్పుడు అందరూ ఏమంటారు, అడవి మాటలు మాట్లాడుతున్నారు అంటున్నారు. అడవిలో ఉన్న వాళ్ళకి ఏం రూల్స్ ఉంటాయి, అలా మాట్లాడుతున్నారా అందరు అంటున్నారుగా.
అవును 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 అంటున్నారు అనేసేసి మళ్ళీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు కదా.
కానీ ఆల్రెడీ ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసిందా
నా ఉద్దేశం అది కాదు, ఆ ఉద్దేశంతో అనలేదు అని చెప్పారు సమంత గారికి.
అన్నారు కదా, సదుద్దేశం.
ఏదో ట్వీట్ ఏదో చేసినట్టున్నారు.
కానీ పాపం ఈ సోషల్ మీడియా మాత్రం ఆగం చేస్తుంది. పాపం కొండా సురేఖ గారు మంచోరే, సమంత గారు మంచోరే, అందరూ మంచోరే.
<laughs>
ముఖ్యంగా కేటీఆర్ ఇంకా మంచోడు, ఇంకా మంచోడు.
కేటీఆర్ గారా?
ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు నేను ఎవరైనా సరే దశలు మారుతుంటే దిశ మారుతుంది.
అవును.
ఎందుకంటే 2020 నుంచి konda surekha గారికి ఆగస్టు 19వ తారీఖు నుంచి 2020 నుంచి బుధ మహాదశ నడుస్తుంది.
ఓకే.
బుధ మహాదశలో ఏం జరుగుతుందంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తాయి, మార్పులు జరుగుతాయి. ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ. అంటే 2020లో ఏ పార్టీలో ఉంది? బీఆర్ఎస్లో ఉంది. తర్వాత ఫస్ట్ కాంగ్రెస్లో ఉంది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చేసింది. ఇలా మార్పులు జరుగుతాయి. అందులో ఇప్పుడు konda surekha గారిది మీరు ఈ ప్రశ్న అడిగిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఇప్పుడు ఈరోజు రాజేంద్ర గారిది ఒకసారి చేశాము, రాజేంద్ర ప్రసాద్ గారిది, ఆయన 19.
అవును అవును.
మరి konda surekha గారు 19, ఫర్ జూలై 19, ఈమె ఆగస్టు 19, ఆగస్టు 19 1965. చూసారా? అయితే ఒక్కటి మాత్రం హెడ్లైన్ వేసుకోవాల్సిందే మనం.
ఎక్కువ ఇంకా ఎక్కువ ఏం మాట్లాడినా ఆమెకు చాలా ఇబ్బందే. ఎప్పటి వరకు? నెక్స్ట్ ఇయర్ 2025 ఆగస్టు 19వ తారీఖు వరకు ఇట్లాంటి సమస్యలు ఆమె ఎదుర్కొంటూనే ఉంటుంది.
అంటే ఇప్పుడు మాట్లాడిన సందర్భం కూడా డేట్ ఆఫ్ బర్త్ వల్ల వచ్చింది అంటారా?
ఎస్, డేట్ ఆఫ్ బర్త్ వల్లనే వచ్చింది.
ఓకే.
ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఏవైతే దశలు జరుగుతున్నాయో, అంతర్దశలు జరుగుతున్నాయో ఆమెను అనిపిస్తున్నాయి ఈ గ్రహాలు అను, గ్రహాలు అనిపిస్తాయి, అట్లా ఉంటుంది అంతే.
ఆవిడ తప్పు కాదు, నెంబర్స్ తప్పు, గ్రహాలు తప్ప.
అందరూ మంచి మనుషులే, ఆ గ్రహాలు అలా వచ్చినప్పుడు
అంతే, చెడు అనిపించుకోవడానికి 1 minute సరిపోతుంది కదా.
అంతే. ఇప్పుడు ఇన్నాళ్ళ సంస్కృతి నిలుస్తున్నప్పుడు ఇప్పుడు konda surekha అంటే ఫైర్ బ్రాండ్.
Fire brand.
ఎందుకంటే ఆర్జీవి కూడా వాళ్ళ మీద ఒక సినిమా తీశాడు కదా, అలాంటి వ్యక్తి
అవును అవును, చాలా ధైర్యం ఆవిడకి, చాలా ఫైర్ బ్రాండ్.
ఆర్జీవి కూడా ఇప్పుడు మళ్ళీ konda surekha ఫ్యామిలీ విమర్శిస్తున్నారు.
నేను అందుకే స్టార్టింగ్ లో అన్నాను, ఆవిడ ఏదైనా చెప్తే ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు చాలా మంది, తొందరగా రీచ్ అవుతుంది. అలాంటి ఆవిడే ఇలాంటి కామెంట్స్ చేస్తే ఒక అమ్మాయి మీద, అది కూడా.
తర్వాత మీరు గమనించారా, ఈ మధ్యకాలంలో కూడా ఆమెకు బైక్ మీదకి పడడము, హెల్త్ ప్రాబ్లం రావడము, తర్వాత ఆమె పైన ట్రోల్స్ చేయడము, కళ్యాణ్ చెక్కులు ఇచ్చారు, ఇవన్నీ జరుగుతుంది. మీరు గమనించారా? ఇది ఒక్కటే కాదుగా, గమనిస్తున్నారా?
అవును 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 అవునవును అవును.
ఇదంతా ఎందుకు జరుగుతుందంటే బుధ మహాదశ జరిగినప్పుడు దాంట్లో అంతర్దశలను బట్టి కూడా రిజల్ట్స్ వస్తాయి. సో అందుకోసమే ఇప్పుడు ఆమె వేదిక్ గ్రిడ్, బేసిక్ గ్రిడ్లో నేమ్ ఫేమ్ చాలా వచ్చింది. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు అంటే మాది పద్మశాలే, konda surekha గారు కూడా పద్మశాలే అంటారు చాలామంది అంటారు. సో వాళ్ళు వాళ్ళ సేమ్ క్యాస్ట్ కాకుండా వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకొని ఒక హీరో లాగా, ఒక హీరోయిన్ లాగా, ఒక ఇన్స్పిరేషన్ లాగా వాళ్ళ లైఫ్ ఉందని అందరు చెప్తారు.
అవును.
అయితే ఇక్కడ రావడానికి ఆమెకు నేమ్ ఫేమ్ రావడానికి ఏంటంటే 3 1 9 అనేది పై లైన్ వచ్చింది. ఎవరికి వచ్చినా చాలా నేమ్ ఫేమ్ వస్తారు. రాజకీయాల్లో చాలా పెద్ద అనుభవం ఉన్న మహిళనే అలాంటిది. తర్వాత ఎప్పుడైతే ఈ 6 5 వస్తే కూడా మంచి వాగ్దాటి ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, క్యాష్ ఫ్లో కూడా ఉంటుంది వాళ్ళకి, మంచి సౌండ్ పార్టీ ఇక్కడ. అయితే ఎప్పుడైనా సరే వాళ్ళ వేదిక్ గ్రిడ్లో ఎప్పుడైనా సరే వేదిక్ గ్రిడ్లో 8 అనేది ఎన్నిసార్లు వస్తే ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆమెకు బుధ మహాదశ నడుస్తుంది. ఎప్పటి వరకు నడుస్తుంది అంటే 2025 ఆగస్టు 19 వరకు జరుగుతుంది. ఇంకో 1 year ఉంది.
1 year.
1 year అంటే ఇప్పుడు ఇది అక్టోబర్ నెల కాబట్టి ఇంకొక 10 నెలలు ఉంది.
Okay.
10 నెలల వరకు చాలా సైలెంట్గా ఉండడమే మంచిది ఆమెకి.
ఓకే.
ప్రతి కౌంటర్కి కౌంటర్ వేస్తే రీకౌంటర్ వేయడం, ఎన్కౌంటర్ చేయడం అన్నట్టు చేస్తే ఇబ్బంది జరుగుతుంది.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటిదంటే పర్సనల్ ఇయర్ కూడా 8 వచ్చింది, అది ఇబ్బంది. ప్రత్యంతర పీడి ప్రత్యంతర దశ కూడా 8 వచ్చింది. మళ్ళీ అంతర్దశ చంద్రుడు వచ్చాడు. చంద్రుడు ఏం చేస్తాడు? అప్ అండ్ డౌన్స్, మనస్కారకుడు, ఏది దొరికితే అది మాట మాడేస్తాడు, చూసుకోడు. తర్వాత అయ్యో తప్పైందండి, క్షమించండి, నేను అలాంటి ఉద్దేశంతో అనలేను,
సేమ్ ఎగ్జాక్ట్గా అదే జరిగింది.
సమంత గారు నాకు ఇన్స్పిరేషను, అలాంటి మహిళ ఉండడం అని అన్నారుగా.
అవును,
అలా అంటారు. రెండు ఇటు అటు జంపింగ్.
ఓకే.
సో అలాంటి ప్రాబ్లం వస్తుంది. తర్వాత అందుకోసమే ఇక్కడ 8 అనేది 3 సార్లు రావడం అనేది వీళ్ళకి ప్రమాదాన్ని సూచిస్తుంది. అందుకోసమే ఒక్కొక్కసారి ఆమె రాజీనామా చేసేంత వరకు కూడా వెళ్ళొచ్చు. వాస్తవంగా హైకమాండ్ కూడా సీరియస్ అవుతుంది అన్ని రకాలుగా. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత మాత్రాన ఇప్పుడు ఈమె ఏమి దొరికితే అవి మాట్లాడితే రేపు పార్టీకే ముప్పు వస్తుందని వాళ్ళు హైకాడర్ నుంచి వాళ్ళకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కంట్రోల్ చేస్తారు. ఆమె పేరులో కూడా ఏముందంటే 43 నెంబర్ ఉంది. 43 నెంబర్ అనేది చాలా మంచిదే, 46 నెంబర్ లాగానే. కానీ పిరమిడ్లో వచ్చేసి 16 నెంబర్ కాబట్టి టాప్ లెవెల్కి వెళ్ళి కింద పడతారు అన్నమాట. టాప్కి వెళ్ళిపోతారు, మళ్ళీ కింద పడతారు.
ఓకే,
సో ఇప్పుడు ఆల్రెడీ 3 మినిస్ట్రీలు అంటే టాపే కదా, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది.
టాపే,
అలాంటి అంటే 2025 ఆగస్టు 19 తర్వాత వీనస్ మహాదశ వస్తుంది, అంటే శుక్రుని మహాదశ వస్తే అప్పుడు చాలా బాగుంటుంది.
ఓకే.
కొంచెం అప్పటి వరకు శాంతి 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 ఉంటే బాగుంటుంది. అందుకోసమే మహిళా మనులు అందరూ కూడా నేను చెప్పేది ఒకటే, ఇలాంటి సందర్భాల్లో మరి కొండా సురేఖ గారు మహిళామణి ఉండి మళ్ళీ బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉండడం మరి కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది.
అవును.
కానీ ఆమెను కూడా ట్రోల్ చేసే వాళ్ళు కూడా జాగ్రత్త, ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు చెక్కులు ఇచ్చేటప్పుడు రఘునందన్ గారు పద్మశాలీల యొక్క అది అయితే నువ్వులు పోలాగా ఉంటుందో అది వేస్తే వీళ్ళకి ఎవరు ఇచ్చారు కళ్యాణం చెక్కు అని ట్రోల్ చేయడం తప్పే కదా. అది కూడా, అది ఏ పార్టీ అయినా సరే, ఇటు కేటీఆర్ గారిది అయినా సరే, బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు అయినా ఎవరైనా అలా ఒక మహిళను అలా కించపరచడం అనేది, ట్రోల్ చేయడం అనేది తప్పే కదా.
అవును. అవును,
సో తప్పు ఎవరు చేసినా తప్పే, అది మహిళల మీద ముఖ్యంగా గౌరవం లేకుండా.
తప్పే అంతే. అవును అవును
సో ఫిలిం ఇండస్ట్రీ కూడా మొత్తం కోడాయికి వస్తున్నారు.
అవును.
ఫిలిం ఇండస్ట్రీ కూడా చిరంజీవి గారు, అల్లు అర్జున్, ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు అందరూ కోడాయికి వస్తున్నారు. కానీ ఈ జూనియర్ ఎన్టీఆర్ గారే భువనేశ్వరి మేడం అప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం మాట్లాడలేకపోయాడు. చూసారా, మీరు గమనించారా? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మారుతుంటారు జనాలు. వాళ్ళకి ఇష్టపూర్వకంగా మేము ఇష్టం ఉన్నప్పుడు మేము చెప్తాం, లేనప్పుడు చేయము అన్నాం. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమీ మాట్లాడతలేరు, మీరు గమనించండి. అంటే ఏం లేదు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు ముందుకు వస్తారు, వాళ్ళకి ఇష్టం లేకపోతే మాట్లాడలేరు. అదంతా వాళ్ళ బాధ్యతగా మనం వదిలేస్తాం. కానీ నంబర్స్ మాత్రం అవి ఏమి పట్టించుకోవు, దాని పని అవి చేసుకుంటూ పోతూనే ఉంటాయి.
దాని పని 8 ఇన్నిసార్లు వచ్చిందంటే వాళ్ళ జీవితంలో ఇబ్బంది జరుగుతుంది కాబట్టి జరుగుతుంది ఇప్పుడు అది. Thank you. Happy Bharat, happy world.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సో ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖు స్టార్ట్ అవుతాయి. ప్రతి నెలల అంటే మొత్తం ఇయర్ మొత్తం జనవరి 1, ఫిబ్రవరి 1 అట్లా ప్రతి నెల 1వ తారీఖు.
ఓకే,
సో ఇప్పుడు నవంబర్ 1, ఆల్రెడీ ఇప్పుడు అక్టోబర్ 1 స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది. ఎనీ మంత్ ఫస్ట్ తారీఖు
ప్రతి ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతాయి. తర్వాత వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో తర్వాత మనకు వేదిక్ పామిస్ట్రీ, వేదిక్ వాస్తు, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఈ నెలలో మాత్రం అక్టోబర్ 15వ తారీఖు ఆన్లైన్, 27వ తారీఖు డైరెక్ట్ మనీ పవర్ క్లాసులు.
ఓకే, యోగా క్లాసెస్?
సో ఇంకా యోగా క్లాసెస్ మార్నింగ్ తెలుసు కదా, నేను దాదాపు 16 కిలోల బరువు ఎక్కువ ఉన్నా, ఈ వారం రోజుల్లో 4 కిలోల బరువు తగ్గించేసిన.
ఓకే, అవును, తగ్గారు.
అలా తగ్గించుకోవాలి మీరు అనుకుంటే కాంటాక్ట్
కాంటాక్ట్ కావండి. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. నమస్తే.
Thank you.